ఆధునిక యుగంలో అవతరిస్తున్న సాంకేతికతను అందిపుచ్చుకుంటూ దూసుకెళ్తున్న తెలంగాణ అంతరిక్ష సాంకేతిక రంగంలోనూ ముందడుగు వేసింది. స్పేస్ టెక్ రంగంలో అగ్రగామిగా నిలిచే లక్ష్యంతో విధాన ప్రకటన చేసింది. స్పేస్ టెక్ ఫ్రేమ్ వర్క్తో రాష్ట్రాన్ని ప్రపంచ అంతరిక్ష సాంకేతిక గమ్యస్థానంగా ఎదుగుతుందని కేటీఆర్ ధీమా వ్యక్తం చేశారు.
దేశంలోనే తొలిసారిగా మోటావర్స్ విధానంలో రాష్ట్ర స్పేస్ టెక్ ఫ్రేమ్ వర్క్ ఆవిష్కరణ జరిగింది. పరిశ్రమలు, IT శాఖ మంత్రి కేటీఆర్, నీతి ఆయోగ్ C E O Amitabh Kant, ISRO chairman Somanath, IN-SPACe chairperson Pawan Goenka సహా పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో వర్చువల్ గా పాల్గొన్నారు. ఆవిష్కరణలకు తెలంగాణ ఆది నుంచి పెద్దపీట వేస్తోందన్న కేటీఆర్ ఐదేళ్లలో పదిహేను వందల అంకురాలకు పద్దెనిమిది వందల కోట్లకు పైగా మద్దతు అందించిందని తెలిపారు. ఎమర్జింగ్ టెక్నాలజీల్లో తెలంగాణ లీడర్గా ఎదిగిందని, ఏ వన్, బ్లాక్ చైన్, డ్రోన్లు, క్లౌడ్ అడాప్షన్ సహా ప్రతి కొత్త సాంకేతికతపై ప్రభుత్వం ఎన్నో ప్రాజెక్టులు చేపట్టిందని వివరించారు. స్పేస్ టెక్ ప్రభుత్వ తదుపరి ప్రాధాన్య రంగమని కేటీఆర్ తెలిపారు. కేంద్ర సంస్కరణలతో స్పేస్ టెక్లో ప్రైవేటు భాగస్వామ్యం పెరగనుందని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఐదు వందల యాభై ఎనిమిది బిలియన్ డాలర్లకు చేరనున్న స్పేస్ టెక్ రంగంలో రాష్ట్రానికి ఎక్కువ వాటా అందాలని ఆకాంక్షించారు. స్పేస్ టెక్ గమ్యస్థానంగా తెలంగాణను మార్చడమే లక్ష్యమని ప్రకటించారు.
Our capital city of Hyderabad is already uniquely positioned to become a hub for space-related activities, owing to synergies with the existing aerospace and defense ecosystem and its global supply chain, as Hyderabad-based S M Es contributed to over thirty percent parts for ISRO's highly acclaimed Mars Orbiter mission. Now, with the launch of Telangana Space Tech Framework and the initiatives to be undertaken under it, we would further accelerate the ecosystem and realize our vision to establish Telangana as a globally recognized one-stop destination in space technology.
రాష్ట్రంలో ఇప్పటికే మంచి ఎకోసిస్టమ్ ఉందన్న సోమనాథ్ ఇస్రోకు తెలంగాణ నుంచి చాలా ఉపయుక్తమైనవి వస్తున్నాయని చెప్పారు. ప్రభుత్వ విధానాలు అంకురాలను మరింతగా ముందుకు తీసుకెళ్తాయని తాము అవసరమైన మద్దతు ఇస్తామన్నారు. తెలంగాణ ప్రభుత్వ పారిశ్రామిక విధానాలు చాలా ప్రోత్సాహకరమైనవని ప్రశంసించిన ఇన్స్పేస్ సంస్థ chairperson Pawan Goenka space tech framework చాలా సమగ్రంగా ఉందని అభినందించారు. స్పేస్ టెక్ లో తెలంగాణ ముందడుగు వేయడం సంతోషకరమని నీతి ఆయోగ్ సీఈఓ అమితాబ్ కాంత్ ప్రశంసించారు.
స్పేస్ టెక్ ఎన్ఎఫ్టీ విక్రయాలను కేటీఆర్ ప్రారంభించారు. టోకెన్ల విక్రయం ద్వారా వచ్చే ఆదాయాన్ని సాంకేతికతతో అభివృద్ధి చేసే సామాజిక ప్రభావిత ప్రాజెక్టుల్లో తోడ్పాటు ఇచ్చేందుకు ఉపయోగిస్తామని తెలిపారు.